మానిస్టర్ ట్రక్ కార్. ఉదయ్పూర్ అనే ఊరిలో సంజయ్ అనే అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయి చాలా మంచివాడు, నిజాయితీపరుడు మరియు చదువులో ముందుండేవాడు. సంజయ్ తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. సంజయ్ పాలన పోషణ సంజయ్ వాళ్ళ నానమ్మ చూసుకునేది. తల్లిదండ్రులు లేనందువల్ల సంజయ్ పేదరికంలోనే పుట్టాడు. సంజయ్ చదువుతో పాటు చిన్న చిన్న పనులు చేస్తూ తన నానమ్మకు చేదోడు వాదోడుగా ఉండేవాడు. సంజయ్ నాయనమ్మ వయసు పైబడ్డం వల్ల తను ఎక్కువ పని చేసుకోలేకపోయేది. సంజయ్ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు చదువుకుంటూ మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు ఊళ్ళోని ఒక గ్యారేజీలో పనిచేసేవాడు. ఒకరోజు సంజయ్ పనిచేసే గ్యారేజ్ యజమాని జోగీందర్ సింగ్ సంజయ్తో ఇలా అంటాడు. అరే బాబూ సంజయ్, నిన్ను చూస్తే మనసుకు ఎంతో సంతోషం కలుగుతుంది. నువ్వు ఇంత చిన్నవాడైనా చదువుతో పాటు ఇంటిని పనిని కూడా బాగా చేసుకుంటున్నావు. నీలాంటి కొడుకు నాకుంటే ఎంత బాగుండేదో. నేను కూడా మీ కొడుకులాంటి వాడిని కదండి. నన్ను మీరు మీ కొడుకు అనుకోండి. ఇలా చెప్పి సంజయ్ తన పనిలో పడిపోతాడు. అదే ఊర్లో పింటూ అనే అబ్బాయి ఉండేవాడు. పింటూకి ఇద్దరు స్నేహితులు. పింటూ చాలా డబ్బున్న కుటుంబానికి చెందిన అబ్బాయి. పింటూ తల్లిదండ్రులు పింటూకి అన్ని సదుపాయాలు ఇచ్చారు. పింటూ దగ్గర ఒక పెద్ద కారు ఉండేది. తన స్నేహితులు రోజూ ఆ కారులో షికారు తిరుగుతూ ఉండేవారు. ఒకరోజు పింటూ తన స్నేహితులతో కూర్చొని ఉంటాడు. అరే, ఇవాళ చాలా బోరు కొడుతుందిరా. ఏం చేద్దాం, పనేం లేదు. అవును, నిన్న నువ్వు షాపింగ్కి వెళ్తా అన్నావు, వెళ్ళావా? వెళ్ళాన్రా మా నాన్నగారితో. నిజంగా మా నాన్నగారి మీద నాకు చాలా కోపం వస్తుంది. ఎందుకు, ఏమైంది? అరే, ఆయన నాకు 50,000 రూపాయలు షాపింగ్ చేస్తానన్నారు, కానీ 30,000 రూపాయలు చేయించారు. నా మూడంతా ఆఫ్ అయిపోయింది. అవునురా, నేను కూడా మా నాన్నగారి మీద కోపంగా ఉన్నాను. నాకు సూపర్ బైక్ కొనిస్తానని చెప్పి ఇవాళ రేపు ఇవాళ రేపు అని మాట మారుస్తున్నారు. ఇంతలో సంజయ్ అటువైపు నుంచి వెళ్తూ ఉంటాడు. అబే ఓ సంజయ్, ఇట్రా ఒకసారి. సంజయ్ పింటూ దగ్గరికి వెళ్తాడు. ఏంటన్నా, ఏంటి పిలిచారు? అరే, ఇది నా కొత్త కారు. నువ్వెప్పుడైనా నీ జీవితంలో ఇంత మంచి కారు చూసావా? లేదన్నా, కారు చాలా బాగుంది. ఇలా చెప్పి సంజయ్ పింటూ కార్ని తాకుతాడు. సంజయ్ కారు తాకటం చూసి పింటూ సంజయ్ని దూరంగా తోసేస్తాడు. అరే ఓ ముష్టి ఎదవా, ఇంకోసారి కనుక నా కారు ముట్టుకున్నావంటే నిన్ను కొట్టి కొట్టి నీ ఎముకలు విరిచేస్తాను. ఈ కారు విలువెంతో తెలుసా నీకు?
అక్కడ ఉన్న పింటూ స్నేహితులంతా సంజయ్ మీద నవ్వుతారు. పాపం సంజయ్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఎక్కడి నుంచి వస్తారో ఏంటో ఈ ముష్టి వెధవలు, తినడానికి సరిగ్గా తిండుండదు, బట్టలు కూడా ఉండవు. సంజయ్ మరుసటి రోజు తన గ్యారేజ్లో పనిచేసుకుంటూ ఉంటాడు. అప్పుడే పింటూ తన స్నేహితులతో కారులో సంజయ్ గ్యారేజ్కొస్తాడు. అరే ఓ ఎదవ సంజయ్, నిన్నేరా, కొంచెం నా కారు శుభ్రం చెయ్యి, బాగా దుమ్ము పట్టేసింది. నేను మీ కారు ముట్టుకుంటే మీరు నన్ను కోప్పడతారు కదా. ఆ కోప్పడంలే, బాగా శుభ్రం చెయ్యి. సంజయ్ పింటూ కార్ని శుభ్రం చేయడం మొదలు పెడతాడు. అరే ఎదవా, సరిగా శుభ్రం చెయ్యి, చూడు అక్కడంతా దుమ్ముంది, ఇక్కడ కూడా ఉంది చూడు. ఇలా పింటూ మరియు తన స్నేహితులు సంజయ్ని బాగా ఆట పట్టిస్తారు. అన్నా, బండి శుభ్రమైపోయింది, 500 ఇవ్వండి. ఏం డబ్బులురా, కొట్టానంటే గూబ గులాబ్ జామున్ అయిపోద్ది, వెళ్ళు ఇక్కడి నుంచి. పింటూ మరియు తన స్నేహితులు నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. పాపం సంజయ్ దీనంగా అక్కడే కూర్చుంటాడు. అలా కొన్ని రోజుల తర్వాత సంజయ్ పని మీద పట్నానికి వెళ్తాడు. పట్నం నుంచి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు సంజయ్ ఒక పాత సామాన్లు అమ్మే షాప్ దగ్గర ఒక పాత కారును చూస్తాడు. అరే, ఇది మా నాన్నగారి కారు. ఆ కారును చూసి సంజయ్ ఎంతో సంతోషపడతాడు. వెంటనే సంజయ్ ఆ షాపు యజమాని దగ్గరికి వెళ్తాడు. అంకుల్, ఈ కారు ఎంత? అది కారు కాదు బాబు, రద్దీ సామాను. ఆ ఏం పర్వాలేదు, ఎంతో చెప్పండి. 5,000. సరేనండి, మీరు ఈ కారును ఎవరికి అమ్మొద్దు, ఇది మా నాన్నగారి కారు. నేను త్వరగా ఇంటికి వెళ్ళి డబ్బులు సర్దుబాటు చేసుకుని వస్తాను. సరే, నువ్వు త్వరగా డబ్బులు చూసుకుని రా, లేదంటే ఆలస్యమైతే వేరే వాళ్లకు అమ్మేస్తాను. సంజయ్ వెంటనే తన గ్యారేజ్ దగ్గరకు వచ్చి తన యజమానితో ఇలా అంటాడు. సేటుగారండి, నేను ఇవాళ పక్క ఊరిలో పాత సామాన్లు అమ్మే కొట్టులో మా నాన్నగారి కారు చూశాను. అవునా, ఎక్కడా? పక్క ఊరిలో సేటుగారు. మీరు నాకు 5,000 ఇవ్వగలరా? నేను మీ దగ్గర పనిచేసి మీ అప్పు తీరుస్తాను. ఆ సరే. మరుసటి రోజు సంజయ్ వెళ్ళి కారు తీసుకొస్తాడు. దాన్ని తన ఇంట్లో ఉంచి బాగు చేయడం మొదలు పెడతాడు. అరే సంజయ్, ఎవరిదిరా ఈ బండి? నానమ్మ, ఇది నాన్నగారి బండి, నేను పక్క ఊరు నుంచి తీసుకొచ్చాను. నానమ్మ బండిని చూసి ఎంతో సంతోషిస్తుంది. సంజయ్ రాత్రింబవళ్ళు ఆ కారుని రిపేర్ చేయడంలో మునిగిపోతాడు. పగలంతా గ్యారేజ్లో, రాత్రి ఇంట్లో తిండి తిప్పలు కూడా మానేస్తాడు.
అప్పుడు జోగీందర్ ఇలా అంటాడు. అరే సంజయ్, నువ్వు ఇలా తిండి తిప్పలు మానేసి పనిచేస్తే నీ ఆరోగ్యం ఏం కావాలి? సార్, పని చేయకపోతే ఇల్లు ఎలా గడుస్తుంది? సరే, ఒక పని చెయ్యి. నువ్వు ముందు నీ ఇంటి దగ్గర ఉన్న కార్ని సరిచేయి. అక్కడ నువ్వు ఎంత పని చేస్తావో అంత డబ్బులు నేను నీకు లెక్క చూసి ఇస్తాను. అంతేకాదు, నీకు ఆ కారు రిపేర్ చేయడంలో ఏమన్నా సామాన్ కావాలంటే గ్యారేజ్ నుంచి తీసుకెళ్ళు. అంతేకాదు, నీకు ఆ కారు రిపేర్ చేయడంలో ఏమన్నా సామాను కావాలంటే గ్యారేజ్ నుంచి తీసుకెళ్ళు, సరేనా? ఇలా సంజయ్ ఇంటి దగ్గరే ఉండి తన బండిని అతి కొద్ది రోజుల్లో అందంగా తయారు చేస్తాడు. నానమ్మ చూడు, నా బండి రెడీ అయిపోయింది. నానమ్మ బండి చూసి ఎంతో సంతోషిస్తుంది. సంజయ్ తన మాన్స్టర్ ట్రక్ కార్ను తన యజమానికి చూపించడానికి తీసుకువెళ్తాడు. అరే, ఇదేం కారు, భలే ఉంది. నేను ఇప్పటి వరకు ఇలాంటి కారు చూడలేదు. సార్, ఇది మాన్స్టర్ ట్రక్ కార్. ఇలాంటి కారు ఈ రోజుల్లో చాలా డిమాండ్ ఉంది. అంతేకాదు, ఈ కార్లు ఈ రోజుల్లో రేసింగ్లో కూడా పాల్గొంటున్నాయి. అందరూ మామూలు కారు నడపడం సహజం. అందుకే నేను కొంచెం భిన్నంగా ఆలోచించి చేశాను. నిజంగా చాలా బాగుందిరా. సంజయ్ తన యజమానిని మాన్స్టర్ ట్రక్ కార్లో కూర్చోబెట్టి తిప్పుతాడు. చాలా బాగుంది సంజయ్, నువ్వు ఇలాంటి కార్లు ఇంకా 2-3 తయారు చేయి. మనం వాటిని అమ్మే పని కూడా చేద్దాం. అలాగేనండి. మరుసటి రోజు మళ్ళీ పింటూ సంజయ్ గ్యారేజ్కొస్తాడు. సంజయ్ని బాగా ఆట పట్టించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఈసారి సంజయ్కు పింటూ మీద బాగా కోపం వస్తుంది. ఈ పింటూగాడికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని ఇలా అనుకుని సంజయ్ తన మాన్స్టర్ ట్రక్ కార్ని తీసుకొస్తాడు. పింటూ మరియు తన స్నేహితులు ఒకచోట కూర్చుని టైంపాస్ చేస్తూ ఉంటారు. అరే పింటూ, చూడు, ఆ కారు భలే విచిత్రంగా ఉంది. అవునురా, నేను కూడా ఇలాంటి కారు ఇప్పటి వరకు చూడలేదు. మాన్స్టర్ ట్రక్ కార్ దగ్గరగా వచ్చి పింటూ కార్ మీద జంప్ చేస్తుంది. దెబ్బకి పింటూ కార్ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతుంది. అరే ఎవడ్రా నువ్వు, నా కారంతా సర్వనాశనం చేసేసావు. నీకు ఎంత ధైర్యం ఉంటే నువ్వు నా కారును ముట్టుకుంటావు? సంజయ్ కారులోనే ఉంటాడు, కానీ ఏమీ మాట్లాడ్డు. కారు అద్దాలు వేసి ఉండడం వల్ల లోపల ఎవరున్నారో కూడా పింటూకు కనిపించదు. సంజయ్ తన కారుతో పింటూ కార్ని 2-3 సార్లు బాగా తగిలిస్తాడు. దీంతో పింటూకి చాలా కోపం వచ్చి తను మాన్స్టర్ ట్రక్ కార్ దగ్గరికి వెళ్తాడు. సంజయ్ తన కారుతో పింటూని బాగా భయపెడతాడు.
పింటూ బాగా భయపడిపోయి అక్కడి నుంచి తన స్నేహితులతో పరుగులు తీస్తాడు. సంజయ్ తన కారులో నుంచి వాళ్ళని వెంబడిస్తాడు. కొంచెం దూరం వెళ్ళాక పింటూ పడిపోతాడు. సంజయ్ తన కారు తీసుకుని పింటూకి దగ్గరగా వస్తాడు. కారులో నుంచి మాట వినబడుతుంది. మీకు వేరే వాళ్ళను ఆట పట్టించడం అంటే చాలా సరదా కదా, అందులో మీకు డబ్బుందన్న గర్వం. ఇవాళ మీకు బుద్ధి చెప్పాల్సిందే. నీ బండి ఎలా అయితే తొక్కేశానో నిన్ను కూడా అలాగే తొక్కి పడేస్తాను. అప్పుడు పింటూ, నన్ను క్షమించు, నేను చాలా తప్పు చేశాను. ఇవాల్టి నుంచి నేనెవరినీ ఆట పట్టించను. సరే, ఈసారి నేను నిన్ను క్షమించి వదిలేస్తున్నాను. మళ్ళీ ఇంకెప్పుడైనా వేరే వాళ్ళని ఎగతాళి చేసినట్టు చూస్తే వదిలిపెట్టేది లేదు, గుర్తుంచుకో. సంజయ్ తన మానిస్టర్ ట్రక్ కార్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పింటూ బిక్కమొహం వేసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇలా సంజయ్ పింటూకి బుద్ధి చెప్తాడు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.